రాయబడిన మాట, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తం. బైబిల్ ఏం చెప్తుందంటే మీరు చీకటిలో ఉన్నారు అని చెప్తుంది. మరి చీకటి అంటే ఏమిటో బైబిల్ వివరించదు, దాన్ని మనం వెతికి పట్టుకోవాలి. చీకటి అంటే ఏమిటి? చీకటి అంటే బైబిల్లో రకరకాల అర్థాలు ఉన్నాయి. మీరు చీకటిలో ఉన్నారు అంటే మరి చీకటి అంటే సైతానుకు అర్థం. చీకటి అంటే మొట్టమొదటిగా ఏమిటి? సైతాను. ఎఫెసీ 6వ అధ్యాయం 12వ వచనంలో అంధకార సంబంధము లోకనాథులతోనని వ్రాయబడింది. అంధకార సంబంధమైన లోకనాథులు అనగా చీకటి సైతాను గుర్తు. అనగా ఒకప్పుడు మనం సైతాను యొక్క అధికారం కింద ఉన్నాం. మీరు చీకటి కింద ఉన్నారంటే మీరు సైతాను క్రింద ఉన్నారు, సైతాను యొక్క అధికారం కింద ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఒకప్పుడు చీకటిలో ఉన్నాం. అది మొట్టమొదటి సంగతి. రెండవది, మీరు చీకటి అంటే ఏమిటంటే వ్రాయబడిన మాట, మీరు చీకటిగా ఉన్నారు. మొట్టమొదటిగా మీరు చీకటి అనేది పాపానికి గుర్తు. చీకటి దేనికి గుర్తు? చీకటి పాపానికి గుర్తు. రాయబడిన మాట, చీకటి అంటే పాపానికి గుర్తు. మొట్టమొదటి చీకటి అంటే దేనికి గుర్తు అని చెప్పుకున్నాం? సైతానికి గుర్తు. రెండవది, చీకటి అంటే పాపానికి గుర్తు. యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వచనం. యోహాను 3:19. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. వెలుగును ప్రేమింపకంటే పరిశుద్ధతను ప్రేమించక, చీకటిని ప్రేమించక అనగా పరిశుద్ధతను వారు ప్రేమించలేదు. కాబట్టి చీకటి అంటే రెండవది పాపమునకు గుర్తు. అంటే పాపము క్రింద ఉన్నాం. కాబట్టి ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నాము, అనగా అపవాది క్రింద ఉన్నాము, అనగా చీకటి క్రింద ఉన్నాం. రెండవది పాపం క్రింద ఉన్నాము. అదే యోహాను 3:20 రాయబడింది, దుష్కార్యము చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. అనగా పరిశుద్ధతనొద్దకు రాడు. వాడు చీకటిలో రహస్య కార్యాలు జరిగిస్తాడు. ఒకప్పుడు నీవు నేను ఇలాంటి వారమే, మనం చీకటిలో ఉన్నాము, అనగా శైతాను యొక్క అంధకార సంబంధమైన అధికారం కింద ఉన్నాము. రెండవది పాపం అనే చీకటిలో మనం ఉన్నాం. ఇందాక మనం పాడుకున్నాం కదా తంబూర సీతారతో అనే పాటలో, చీకటి నుండి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. ఏమిటి చీకటి? ఏ చీకటి? ఇది రెండవది పాపమనే చీకటి. నీవు నేను పాపము క్రింద ఉన్నాము. పాపమనే చీకటి కింద ఉన్న మనల్ని దేవుడు మనల్ని విడిపించాడు, దేవుడు మనల్ని పిలిచాడని అర్థం. అది రెండవది. మూడవది చీకటి అంటే ఏమిటంటే యోబు గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. యోబు గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది.
ఆ దినము అంధకారం అవునుగాక కదా. యోబు గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక, సంవత్సరపు దినములో నేను ఒక దాని అది హర్షింపకుండునుగాక. అంటే అర్థం ఏమిటంటే మరణము. కాబట్టి చీకటి దేనికి గుర్తు అంటే మరణం. మరణించిన వాడు వాడి కనులు మూతపడతాయి, ఇక ఎన్నడూ వెలుగు చూడడు, అతని దినము ఆ రాత్రి అంధకారం అవుతుంది. 9వ వచనంలో అందులో సంధ్య వేళను ప్రకాశించు నక్షత్రములకు అంధకారము కమ్మునుగాక. ఇదేం చెప్తుందంటే మరణము క్రింద ఉన్నాం. మానవుడు పాపం చేశాడు, పాపం వల్ల మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. చీకటిలో ఉన్నారు మీరు అంటే చీకటి మూడవది ఏం చూపిస్తుందంటే ఇది మరణం. The darkness associated with death అని చెప్పవచ్చు. కాబట్టి చీకటి అనేది మరణాన్ని చూపిస్తుంది. ఒకటి చీకటిలో ఉన్నారు మీరు అనగా అపవాది కింద ఉన్నాం. రెండవది చీకటిలో ఉన్నారు మీరు, పాపం క్రింద ఉన్నాం. మూడవది మరణం క్రింద ఉన్నాం. మనమందరం మరణించే వాళ్ళం. ఒక యేసు ప్రభువారు వస్తే రక్షింపబడిన వ్యక్తులు ఎత్తబడతారు, మిగతా వాళ్ళు మరణిస్తారు. కాబట్టి మనం అందరం కూడా మరణానికి పాత్రులం. ఒకవేళ ఈ లోకంలో పాపం అనేది లేకపోతే మరణం అనేది లేదు. ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణము లోకంలో ఎలాగూ ప్రవేశించును. అంటే మనం మరణం క్రింద ఉన్నాం. కాబట్టి చీకటిలో ఉన్నారు మీరంటే ఇది మరణమనే చీకటి. అది మూడవది. ఇక నాలుగవది మరి చీకటి, మీరు చీకటిలో నుండి గ్రహింపు లేని స్థితి. యోహాను సువార్త 1వ అధ్యాయం 5వ వచనం. యోహాను సువార్త 1:5. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది కానీ చీకటి దాని గ్రహింపకూడదు. ఇగ్నోరెన్స్ అంటారు, అంటే గ్రహింపు లేని స్థితి కదా. ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గురుడితనము కలగజేసింది. కనుక వారు ఎంత బోధించినా, ఎన్ని సంవత్సరాల మందిరానికి వచ్చినా వారు గ్రహించలేరు, గ్రహింపు లేని స్థితి. ఆ వెలుగు మరి చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాని, అంటే ఈ లోకమనే చీకటి, మరి చీకటి బ్రతుకులో ఉన్న మానవులు ఆ వెలుగును గ్రహించలేకపోతున్నారు. కాబట్టి చీకటి అంటే అర్థం ఏంటంటే the darkness of ignorance, గ్రహింపు లేని స్థితి అని చెప్పవచ్చు. ఒకప్పుడు మనం కూడా సంగతులు గ్రహించలేని స్థితిలో ఉన్నాం. దేవుని గురించి గ్రహింపు లేదు, వాక్యం గురించి గ్రహింపు లేదు, రక్షణ గురించి గ్రహింపు లేదు, పరలోకం గురించి, నిత్య జీవం గురించి గ్రహింపు లేని స్థితిలో ఉన్న మనల్ని దేవుడు ఆ గ్రహింపులోకి తీసుకుని వచ్చాడు. కాబట్టి మనం ఆరాధన చేసేటప్పుడు మనం గతంలో ఎలా ఉన్నామనేది జ్ఞాపకం చేసుకోవాలి. అది చేసి ఇక్కడికి రావాలి. ప్రభా, ఒకప్పుడు నేను ఎలాగుంటిని, సైతాను యొక్క చీకటిలో ఉన్నాను. రెండవది పాపమనే చీకటిలో ఉన్నాను. మూడవది మరణమనే చీకటిలో ఉన్నాను. నాలుగవది గ్రహింపు లేను అనే చీకటిలో నేను ఉన్నాను ప్రభా, అది నా దుస్థితిలో ఉన్నాను. ఐదవది చీకటి అంటే ఏంటంటే మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. మత్తయి సువార్త 8:12. రాజ్య సంబంధులు వెలుపడి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను. నరకం ఎలాగుంటుంది, పాతాళం ఎలాగుంటుందంటే చిమ్మ చీకటి. అక్కడ ఇట్లా లైట్లు పుట్టపొగులు వెలుగు ఇట్లా ఉండదు. నరకం అంతా కూడా అది చీకటే, యుగ యుగాలు అది చీకటే. అక్కడ ఎంత మాత్రం కూడా వెలుగు లేదు. ఓ భయంకరమైన చీకటి, అక్కడ చీకటి ఉంటుంది. పాతాళమనే చీకటి, నరకమనే చీకటి. కాబట్టి అలాంటి స్థితిలో ఉన్నాం మనం. మనం ఎలాగున్నామంటే మనకి వ్రాయబడిన మాట మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నేను మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను. కాబట్టి ఎలాగున్నాను మనం, మన స్థితి ఎలాగుందంటే, ఓ ప్రభు నేను చీకటిలో ఉన్నానయ్యా, ప్రభా ఆ చీకటిలోంచి నన్ను పిలిచావు. ఏమిటి చీకటి? మరణమనే చీకటి, పాపమనే చీకటి, మరణమనే నరకమనే చీకటి. ఇంకేం చెప్పుకున్నాం మనం? గ్రహింపు లేననే చీకటి, సాతాననే చీకటి. ఇలాంటి స్థితిలో, దుస్థితిలో ఉన్న నన్ను ప్రభువా నీవు నన్ను పిలిచావు. ఎక్కడికి పిలిచాడు ఆయన? మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని. ఆశ్చర్యకరమైన వెలుగు. ప్రభు ఏమిటి వెలుగు? ఇప్పుడు చీకటి గురించి మనం చూసాం. చీకటి అంటే ఏమిటో ఒక నాలుగైదు చెప్పుకున్నాం. ఇప్పుడు మరి వెలుగు అంటే ఏమిటి? వెలుగు అంటే నేను లోకమునకు వెలుగై ఉన్నాను. యేసు ప్రభువారే వెలుగు. చీకటిలో ఉన్న మనల్ని యేసు ప్రభువారు వెలుగునొద్దకు మనల్ని, ఆయన యొద్దకు మనల్ని పిలిచాడు. అర్థమైందండి? కాబట్టి ఒకప్పుడు మన బ్రతుకు చీకటి బ్రతుకు, ఇప్పుడు వెలిగించబడ్డాం. ఇప్పుడు యేసు క్రీస్తు అనే వెలుగునొద్దకి దేవుడు మనల్ని పిలిచాడు. ఒకప్పుడు క్రీస్తు లేని వారు ఇప్పుడు క్రీస్తును కలిగి ఉన్న వాళ్ళం. ఒకప్పుడు చీకటిలో ఉన్నాము, ఇప్పుడు వెలుగులో ఉన్నాము. కాబట్టి వెలుగులోనికి పిలిచాడు అంటే అర్థం ఏంటంటే యేసు క్రీస్తుతో కూడా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు అని అర్థం. కాబట్టి వెలుగు దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం. ఇక రెండవది, వెలుగు దేనికి సాదృశ్యం? వెలుగు దేనికి సాదృశ్యం? దేవుని వాక్యానికి సాదృశ్యం. 119వ కీర్తన 105వ వచనం. 119:105. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునైనది. చూడండి, ఈ వాక్యమే లేకపోతే, మన చేతుల్లో ఈ గ్రంథం లేకపోతే, ఈ పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యం లేకపోతే మనం చీకటిలో నడుస్తాం. మనకు వెలుగులో కాదు, చీకటి బ్రతుకులు, మనం వెలిగించబడం. కాబట్టి దేవుని వాక్యం అనే వెలుగుది. అర్థమైందండి? వెలుగు అంటే ఏమిటని చెప్పుకున్నాం మనం రెండవదిగా. రెండవది వెలుగు అంటే ఏమిటట? ఏమిటి? దేవుని వాక్యం అనే వెలుగు. 140వ వచనం, 119వ కీర్తన 140.
అయ్యా 130 చదవలేదా? 130, 140 కాదు. నీ వాక్యములు వెల్లడగుతో తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి. కాబట్టి వాక్యం దేనికి సాదృశ్యం అంటే వాక్యము వెలుగు వాక్యానికి సాదృశ్యం. మొట్టమొదటిగా మనం చూసాం, వెలుగు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, వెలుగులోనికి వచ్చి యేసు ప్రభువులోకి వచ్చాం. ఒకప్పుడు మరి చీకటి బ్రతుకులో ఉన్నాం, ధర్మశాస్త్రం లేదు. అయితే దేవుని వాక్యం అనే వెలుగు కిందకి వచ్చాం. ఈ దీపం ఈ వాక్యం వల్ల వెలిగిస్తుంది. చీకటిలో ఉన్న వారికి ఇది దారి చూపిస్తుంది. నీ వాక్యం నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. కాబట్టి దేవుని వాక్యం ఎలాంటిదంటే అది వెలిగిస్తుంది. చీకటిలో మీరు చూడండి, కరెంటు వెళ్ళినప్పుడు మీరు లాంతరు ముట్టిస్తారు, అప్పుడు చీకటి పోతుంది, ఇల్లంతా వెలుగా వస్తుంది. మీరు స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది, అప్పుడు చీకటి పోయి వెలుగు. అలాగే చీకటి బ్రతుకులు వెలిగిపోవాలి, తొలగిపోవాలంటే దేవుని వాక్యం అనే వెలుగునొద్దకు మీరు రావాలి. అప్పుడు మీకు దారి చూపిస్తుంది. ఇది రెండవది. మూడవది వెలుగు అంటే ఏమిటంటే యేసు ప్రభు అంటాడు మత్తయి 5:14-15లో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మనం చీకటి, ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నాం, ఇప్పుడు యేసు ప్రభు వారు మనల్ని వెలుగుగా చేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. చూసారా? పూర్వమందు మీరు చీకటి అయి ఉంటిరి, మనం చీకటి ఒకప్పుడు, ఇప్పుడు ప్రభువును బట్టి ప్రభువునందు ప్రభువు ద్వారా వెలుగై ఉన్నాం. మీరు చూడండి, సూర్యుడు ఆయన ప్రకాశిస్తాడు, చంద్రునికి ప్రకాశించే గుణము లేదు, ఉందా? లేదు. అయితే మరి సూర్యుని యొక్క కిరణాలు మరి రాత్రివేళ చంద్రుడి మీద పడి ఆ చంద్రుడు మరి ఆ చంద్రుని యొక్క కిరణాలు పరావర్తనం చెంది భూమి మీద మనకు వెలుతురు కనబడుతుంది. చంద్రునిలో వెలుగు లేదు, కానీ సూర్యుని కిరణాలు చంద్రుని మీద పడటం వల్ల అది మనకు వెలుతురుగా కనబడుతుంది. అర్థమైందండి? అలాగే మరి దేవుని యొక్క ప్రకాశము మన మీద పడి, దేవుని యొక్క అది బాబు అది వెలుగు సౌండ్ ఎక్కువ చేయి. దేవుని యొక్క వెలుగు మన మీద పడి మనం ఏం చేస్తున్నామంటే ఆ ప్రకాశిస్తున్నాం. ఈ లోకానికి మనం ప్రకాశించాలి. ఈ అంధకార లోకంలో ఇప్పుడు వెలుగునిచ్చేది ఎవరు? వెలుగునిచ్చేది ఎవరు అంటే నీవు నేనే, విశ్వాసులమే. మనకి ఎలా వచ్చింది వెలుగు? మనం వెలిగేవారం కాదు, కానీ దేవుని యొక్క వెలుగు, రిఫ్లెక్షన్ అంటారు దీన్ని, మన మీద పడి మనం అది ప్రకాశిస్తుంది. కాబట్టి ఈ లోకానికి వెలుగు, దేవుడు వెలుగై ఉన్నాడు. చీకటి బ్రతుకులో ఉన్న మనల్ని వెలుగుగా మార్చాడు. వెలుగు దేనికి గుర్తు అంటే విశ్వాసులకు గుర్తు, రక్షణ పొందిన బిడ్డలకు గుర్తు. అర్థమైందండి? నీతిమంతులుగా తీర్చబడిన వారి గుర్తు. కాబట్టి ఆయన యేసు ప్రభు అనే వెలుగునొద్దకు నన్ను తీసుకొని వచ్చావు. దేవా నీకు వందనాలు. దేవుని వాక్యం అనే వెలుగునొద్దకు నన్ను నడిపించావు, నీకు వందనాలు. ప్రభువా, చీకటి బ్రతుకు నాది, నన్ను వెలుగుగా చేసావు, నీకు వందనాలు అని చెప్పాలి. నాలుగవది, చీకటి దేనికి సాదృశ్యం అంటే సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం. పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. మీరు చూడండి, ఉదయకాలం 5 గంటల సమయంలో అంత వెలుగు రాదు. అయిన తర్వాత 6 నుంచి కొంచెం వెలుగు వస్తుంది, వెలుగు ఎక్కువ అవుతుంటుంది. సూర్యుడు ఉదయిస్తా ఉంటే వెలుగు ఎక్కువ వస్తుంటుంది. తెల్లవారుజామున అంత వెలుతురు ఉండదు. మీరు 9-10 గంటలకు వెలుతురు బాగా ఉంటుంది. మధ్యాహ్నం పట్టపగులు ఇంకా తేజరిల్లుతుంటుంది. అయితే ఇదేం చెప్తుందంటే ఆశీర్వాదముల గుర్తు. ఏమిటి? నీతిమంతులు అంతకంతకు, 18వ వచనం, పట్టపగల వరకు వేకువ తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లు. అంటే నీతిమంతులు అంతకంతకు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు అని అర్థం. కాబట్టి వెలుగు అంటే ఇక్కడ ఏమిటంటే ఆశీర్వాదములు. దేవుని యొక్క ఆశీర్వాదాలచే ఒక వ్యక్తి నింపబడతాడు. ఆశీర్వాదాలు రోజు రోజుకు రోజు రోజుకు అంతకంతకు తేజరిల్లినట్లుగా వెలుగు, మనం కూడా ఆశీర్వాదాలతో నింపబడతాం. పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో దేవుడు మనకి ఇస్తాడు. సరే, ఇప్పుడు మీకు చెప్పాను నేను, చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నన్ను పిలిచావు అని బైబిల్ చెప్తుంది. కానీ బైబిల్ దాన్ని ఇంటర్ప్రేట్ చేయదు, దాన్ని సంపూర్ణంగా వివరించదు. దాన్ని మనం వెతికి పట్టుకోవాలి. చీకటి అంటే ఏమిటో, వెలుగు అంటే ఏమిటో మనం వాక్యాన్ని స్టడీ చేయాలి. సరే, ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నాం మనం? ముందు పూర్వము రక్షణ పొందక మునుపు ఎలాంటి స్థితిలో ఉన్నాం? చీకటిలో ఉన్నాం. చీకటి అంటే ఏమిటి? సైతాను అనే చీకటి, పాపం అనే చీకటి, తర్వాత మరణం అనే చీకటి, గ్రహింపు లేను అనే చీకటి, తర్వాత రాసుకున్న వాళ్ళని చెప్పండి, తర్వాత నరకం అనే చీకటి, పాతాళం అనే చీకటి. అర్థమైందా? మీరు రాసుకోకపోతే మీకేం తెలుస్తుంది? ఈ విషయాలు మీకు ఎవరైనా చెప్తారా? చెప్పండి. కనీసం స్టూడెంట్స్ కూడా రాసుకోవట్లేదు విచారం. పెద్దోళ్ళు అంటే వాళ్ళు రాసుకోలేరు, పిల్లలకి ఏమైనా యూత్కు రాసుకోండి. అలాంటి స్థితిలో ఉన్నాను ప్రభు. ఐదంతల చీకటి, పాపము, మరణము, నరకము, గ్రహింపు లేని స్థితి, ఇలాంటి స్థితిలో ఉన్న ప్రభా, అలాంటి స్థితిలో పాపంలో ఉన్న నన్ను ప్రభా నీవు నన్ను వెలిగించావు. వెలుగు అంటే ఏమిటంటే, ఏమిటి వెలుగు అంటే? వెలుగు అంటే ఏమిటో చెప్పుకున్నాం. యేసుక్రీస్తు అనే వెలుగునొద్దకు నడిపించాడు, దేవుని వాక్యం అనే వెలుగునొద్దకు నడిపించాడు. మూడవది మనమే మనల్ని వెలుగుగా చేశాడు, మనల్ని వెలుగుగా చేశాడు. ప్రభువా, చీకట్లో ఉన్నా, మునుపు చీకట్లో ఉన్నాను, ఇప్పుడు నన్ను వెలిగించావు. అంత మాత్రమే ఆశీర్వాదములనే వెలుగు, అటువంటి ఆశీర్వాదములోకి దేవుడు మనకు తెచ్చాడు. కాబట్టి ఎలాంటి స్థితిలో ఉన్నాం, చీకటి బ్రతుకులో ఉన్న మనల్ని దేవుడు వెలిగించాడు. దేవుడు నిన్ను నన్ను వెలిగించాడు. మన బ్రతుకులు చీకటి బ్రతుకులను ఆయన వెలిగించాడు. వెలిగించిన పాపమనే చీకటి, మరణం అనే చీకటి, భయంకరమైన చీకటిలో ఉన్న మనల్ని దేవుడు వెలుదే కాలంలో మనం ఇదే ఆరాధించాలి. ప్రభువా, మరి చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నన్ను పిలిచావు. ఎలాంటి చీకటిలో ఉన్నాను నేను, అలాంటి చీకటి నుండి మరణము, పాపము, చీకటి, మరణము, నరకము, వీటన్నిటిలోంచి ప్రభువా విడిపించి యేసుక్రీస్తు వెలుగుగా నన్ను చేసావని చెప్పి ఉదయకాలం మనం ఆరాధించాలి. మరొక మాట, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం. 2వ అధ్యాయం 9వ వచనం. 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలైన నాలుగంతల టైటిల్స్ మనకు ఇవ్వబడ్డాయి. ఏమిటి మనకి ఇవ్వబడ్డాయి అంటే, మొట్టమొదటిగా ఏమిటట? ఏర్పరచబడిన వంశం, ఏర్పరచబడిన వారం. మనం ఎలాంటి వాళ్ళమంటే ప్రత్యేకంగా ఏర్పరచబడిన వాళ్ళం. యేసు ప్రభువారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో అంటాడు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని. కాబట్టి మనం ఏర్పరచబడిన వారం. ఇంకా ఎఫెసీ మొదటి అధ్యాయంలో రాయబడింది, జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన యేసుక్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. మనము ఏర్పరచబడిన వారం, ప్రత్యేకమైన వారం మనం. అర్థమైందండి? మనం ఎలాంటి వాళ్ళం? ప్రభువా, ఏర్పరచబడిన వంశముగా నీవు నన్ను చేసావు ప్రభువా, నీకు వందనాలు. కాబట్టి ఉదయకాలంలో మనం ఆయన ఆరాధించాలి. ఏ విధంగా మనం ఆరాధించాలో చెప్పబడిన వాక్యాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాంటి స్థితిలో ఉన్నాం మనం. కాబట్టి ఆయన మనం ఏర్పరచబడిన వంశం. రెండవ మాట, రాజులైన యాజక సమూహమును. ఇప్పుడు నాలుగంతుల టైటిల్. మొట్టమొదటిగా ఏర్పరచబడిన వంశము, రెండవది రాజులైన యాజక సమూహమును. రాజులైన యాజక సమూహం అంటే, రాజులైన యాజక సమూహం అంటే దేవుడు మనల్ని రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు. మనకెంతో ఆధిక్యత అంటే రాజులైన యాజక సమూహంలో చేర్చబడ్డాం. కాబట్టి మనకున్న ఆధిక్యతను మనం మర్చిపోవద్దు. అంటే పూర్వకాలంలో యాజకులు ఉండేవాళ్ళు, దేవుని మందిరంలో యాజకత్వం చేసే వాళ్ళని యాజకులు అంటారు. అయితే ఇప్పుడు క్రైస్తవుల విశ్వాసులైన వారు యాజకులు, యాజకులుగా మనల్ని పిలువబడ్డారు. ఎలాంటి యాజకులు మనం? పేతురు రాసిన మొదటి పత్రిక 5వ వచనం, 2వ అధ్యాయం 5వ వచనం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు. ఏ యాజకులం మనం? ఎలాంటి మనం? పరిశుద్ధమైన యాజకులం. మొట్టమొదటిగా మీరు జ్ఞాపకం చేసుకో, ఆరాధనలో ఈ మాటలు మీరు ప్రభా ఏర్పరచబడిన వంశంలోకి నన్ను తీసుకున్నావు, ఏర్పరచబడిన వారంగా. రెండవది రాజులైన యాజక సమూహంగా నన్ను చేసావు, యేసు నీకు వందనాలు అని చెప్పాలి. మూడవది పరిశుద్ధ జనం. ఎవరు మనం ఇప్పుడు? ఎలాంటి వాళ్ళ మనం? పాపులమా, పరిశుద్ధులమా? పరిశుద్ధులు. బైబిల్ మనల్ని ఏమని పిలుస్తుంది? రోమాలో ఉన్న పరిశుద్ధులకు రాయినది. బైబిల్ చెప్తుంది రోమాలో ఉన్న పరిశుద్ధులకు రాయినది, కొరింథులో ఉన్న పరిశుద్ధులకు రాయినది, ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకు. కాబట్టి మనం పరిశుద్ధులంగా మార్చబడ్డాం, మన పాపాలు క్షమించబడ్డాయి. ఇప్పుడు మనం పరిశుద్ధులం, పరిశుద్ధ జనం అనే మాట జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగంతలుగా మనకు టైటిల్ ఇవ్వబడ్డాయి. మొట్టమొదటి ఏమంటే ఏర్పరచబడిన వంశం, మనము ఏర్పరచబడిన వారం, అది మొదటిది. ప్రభా నన్ను ఏర్పరచబడిన మాత్రమే కాదు, నీవు నన్ను రాజులైన యాజక సమూహంగా చేశావు. ప్రభా నీకు వందనాలు. రాజులుగా, యాజకులుగా, దేవుని ప్రజలకు యాజకత్వం చేసే ఆధిక్యత నాకు ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు. అంత మాత్రమే కాదు, మూడవది పరిశుద్ధమైన జనం, యేసుక్రీస్తు వారు మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. నాలుగవది దేవుని సొత్తు అయిన ప్రజలు. ఎవరట వీళ్ళు? దేవుని సొత్తు అయిన ప్రజలు. మనం మన సొత్తుగా బైబిల్లో ఉంది, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. కాబట్టి మన కొరకై విల చెల్లించాడు యేసు ప్రభు. ఉదయకాలంలో ఈ మాట నేను చెప్పిన వాక్యం ద్వారానే అవే మాటలు మీరు ఆరాధించాలి. ప్రభా నన్ను చీకట్లో ఉన్నాను, ఏ చీకటో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాంటి చీకట్లో ఉన్న నన్ను, మమ్మల్ని ప్రభా మరి వెలుగులోకి పిలిచావు. ఈ వెలుగు ఆశ్చర్యమైన వెలుగులోకి పిలిచావు. యేసు ప్రభు అనే వెలుగు, దేవుని వాక్యం అనే వెలుగు, మరి విశ్వాసులు నీతిమంతులు అనే వెలుగు, ఆశీర్వాదములనే వెలుగులోనికి నన్ను నడిపించావు ప్రభా, నీకు వందనాలు అని చెప్పి దేవుని సొత్తైన ప్రజలు. నాలుగు మాటలు మనం జ్ఞాపకం చేసుకో. ఏమిటి నాలుగు అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా మీకు జ్ఞాపకం. ఏర్పరచబడిన వంశం, చూడకుండా నా వైపు చూసి చెప్పండి. రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము, నాలుగు దేవుని సొత్తైన. ఎంత ఆధిక్యం, ఇంతకన్నా ఆధిక్యం లేదు ఎవరున్నారు? కాబట్టి ప్రభా ఎంత ఆధిక్యత, పాపంలో ఉన్న మనల్ని, మమ్మల్ని, చీకట్లో ఉన్న నన్ను, నరకం క్రింద ఉన్న నన్ను ప్రభా, ఎలాంటి దుస్థితిలో ఉన్న నన్ను ప్రభా వెలుగుమయంగా చేసావు ప్రభా, నీకు వందనాలు. నువ్వు నన్ను ఏర్పరచబడిన వంశముగా. రెండవది ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, మూడో దేవుని ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు, పరిశుద్ధ జనంగా దేవుడు మనల్ని మార్చాడు. ఉదయం 404 విధాలుగా దేవుని మనం ఆరాధించాలి. కాబట్టి ఏ విధంగా మనం ఉన్నాం ఆ విధంగా మనం మన ప్రభువును మనం ఆరాధించాలి. ఎటువంటి ఆశీర్వాదం ఉదయకాలంలో ఇటువంటి ఆరాధనతో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవే మాటలు, మీరు ఇంకేదో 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 కలపాల్సిన పని లేదు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తే చాలు, అది నిజమైన ఆరాధన. దేవుని వాక్యానుసారంగా చేసే ఆరాధనే నిజమైన ఆరాధన. కాబట్టి నేను నాలుగైదు విషయాలు మీకు చెప్పాను. చీకటి అంటే ఏమిటో మీకు చెప్పాను, ఆ మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వెలుగంటే కూడా ఏమిటో చెప్పాను, అది మీ జ్ఞాపకం. చీకటిలోంచి వెలుగులోనికి ఏ విధంగా పిలిచాడో మనం చెప్పుకున్నాం. అది తర్వాత నాలుగంతలుగా మళ్ళీ టైటిల్ ఇచ్చాడు. కాబట్టి ఒకప్పుడు మనం దేవుని ప్రజలుగా ఉండలేదట. చూడండి ఆ మాటలు, మరి మొదటి పేతురు 2వ అధ్యాయం 10వ వచనం. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. చూసారా, ఒకప్పుడు మనం దేవుని ప్రజలం కాదు, ఒకప్పుడు మనం అన్యజనులం, దేవునికి దూరస్తులం. అలాంటి మనల్ని యేసుక్రీస్తు రక్తం ద్వారా మనల్ని సమీపస్తులుగా చేశాడు. కనుక ప్రభా, ఒకప్పుడు నీ ప్రజలుగా నేను ఉండలేదు, నీ వాగ్దానం నాకు లేదు, అలాంటి నన్ను ప్రభా నీ ప్రజలుగా నీ జనముగా నన్ను చేసుకున్నావు, నీకు వందనాలు. అంత మాత్రమే కాదు, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వాడైతిమి. మనం ఇప్పుడు ఎలాంటి వాళ్ళం? మనం కనికరించబడ్డ వాళ్ళం. ఇప్పుడు ఎలాంటి వాళ్ళం? మనం కనికరించబడిన వాళ్ళం, దేవుని ప్రజలైన వారం. అంత మాత్రమే. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను.
కాక ఇక్కడ రాయబడింది, మనము నీతిని అనుసరించి చేసిన క్రియలుగా మూలముగా కాక తన కనికరము చొప్పుననే. మనం ఎలా కనికరించబడ్డామంటే ఆయన ద్వారా మనం కనికరించబడ్డాం, యేసుక్రీస్తు ద్వారా. తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయటం ద్వారాను మనల్ని రక్షించింది. కాబట్టి మరి ప్రభా, నీవు నన్ను నీ కృప ద్వారా, నీ కనికరం ద్వారా నీవు నన్ను రక్షించావు నాయన, నీకు వందనాలు. నీ కనికరం నాకు చూపించావు, నీ ప్రజగా నన్ను చేసుకున్నావు, పరిశుద్ధ జనముగా చేసుకున్నావు, దేవుని సొత్తైన ప్రజలుగా నన్ను మార్చావు, రాజులైన యాజక సమూహంలో నన్ను చేశావు, చేర్చావు. తర్వాత ఏర్పరచబడిన వంశంగా నన్ను మార్చుకున్నావు. దేవానికి వందనాలు. చీకటిలోంచి నన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోని పిలిచావు దేవా అని చెప్పి ఉదయకాలంలో మనం ప్రభువుని మనం ఆరాధన చేద్దాం. దేవుడి వాక్యమును దీవించును గాక.